Hello friends, welcome to CVK Railways. Narsapur Tiruvannamalai మధ్య ప్రత్యేక రైలు అయితే దక్షిణ మధ్య రైల్వే నడుపుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number zero seven two one nine Narsapur Tiruvannamalai special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి జూలై తొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి బుధవారం అయితే ఉంటుంది. అలాగే return train number zero seven two two zero Tiruvannamalai Narsapur special express. ఈ ట్రైన్ జూలై పది నుంచి జూలై ఇరవై ఐదు వరకు ప్రతి గురువారం అయితే ఉంటుంది. ఇక టైమింగ్స్ విషయానికి వస్తే నర్సాపూర్లో ప్రతి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరుతుంది. తిరువన్నామలైకి వచ్చేసి మరుసటి రోజు ఉదయం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి తిరువన్నామలైలో ప్రతి గురువారం ఉదయం పదకొండు గంటలకు బయలుదేరుతుంది. నర్సాపూర్కి వచ్చేసి మరుసటి రోజు అనగా శుక్రవారం అర్ధరాత్రి రెండు గంటలకు అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఒక సెకండ్ ఏసీ మరియు రెండు థర్డ్ ఏసీ, అలాగే పద్నాలుగు స్లీపర్ కోచ్లు, నాలుగు జనరల్, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం ఇరవై మూడు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. ఈ ట్రైన్ యొక్క మెయింటెనెన్స్ వచ్చేసి మనకి నర్సాపూర్లో, అదర్ ఎండ్ మెయింటెనెన్స్ తిరువన్నామలైలో అయితే ఉంటుంది. వాటరింగ్ వచ్చేసి మనకి విజయవాడ, రేణిగుంట, కాట్పాడి స్టేషన్స్లో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ యొక్క రేక్ వచ్చేసి మనకి train number zero seven one five three zero seven one five four Narsapur S M V T Bengaluru Narsapur special train యొక్క రేక్ అనమాట. ఈ ట్రైన్కి యూజ్ చేసే రేక్ వచ్చేసి. సో నర్సాపూర్ నుంచి మరియు విజయవాడ, భీమవరం, విజయవాడ, చీరాల, ఒంగోలు, నెల్లూరు ప్రాంత ప్రజలకి తిరువన్నామలై అంటే అరుణాచలం వెళ్ళడానికి ఒక మంచి ట్రైన్ అనమాట ఇది. ఈ ట్రైన్ని సద్వినియోగం చేసుకుంటారైతే నేను అనుకుంటున్నాను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.